ఒక్క ఎంపీ సీట్ అయినా గెలుచుకోండి, కేసీఆర్ కేటీఆర్కు ఇదే నా సవాల్ అని సవాల్ విసిరినటువంటి అంశం. రేవంత్ రెడ్డి ఇగో ఇట్లాంటి సవాల్ విసిరిండు. ఈ రెండు పథకాలను అమలు చేసి, ఈ రెండు పథకాలల్లో అనేకమైనటువంటి ఆంక్షలు విధించిండు. అవేందో ఇగో ముఖ్యంగా గృహజ్యోతికి సంబంధించి ఆంక్షలు కూడా మీకు వివరించి చెప్తా. ఇక 500కి గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఇగో 500కి గ్యాస్ సిలిండర్ ప్రారంభిస్తుంది కదా. దీని వెనకాల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకరు, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇక కొండ సురేఖ, సిఎస్ శాంతికుమారి, ఇగో గింతమంది కలిసి ఈ గ్యాస్ పథకాన్ని అమలు చేసిర్రు. గ్యాసు, ఈ 200 యూనిట్ల కరెంటు, ఈ రెండింటిని వీళ్ళందరూ కలిసి. ఇక 3 నెలల్లో కూలిపోయేందుకు మాది అల్లాటప్ప ప్రభుత్వం కాదు. 3 నెలలలో కూలిపోతుందని అనేక మాటలు చెప్తున్నారు కదా. 3 నెలలలో కూలిపోవడానికి మాది అల్లాటప్ప ప్రభుత్వం కాదు, దద్దరిల్లే ప్రభుత్వం అని చెప్తున్నటువంటి రేవంత్. ఇక ఎంపీ ఎలక్షన్స్లో చూసుకుందాం, సవాల్ చూసుకుందాం, మీరు దమ్ముంటే గెలువుండ్రి, ఒక్క సీటు గెలువుండ్రి, ఇలాంటి మాటలు మాట్లాడుతుండు. ప్రజలు మిమ్మల్ని ఇగో ఇట్లాంటి అనేకమైనటువంటి పథకాలు, అంటే 6 గ్యారంటీలలో వాళ్ళ ఆంక్షలు ఒక్కొక్కటి చూస్తే భయంకరంగా ఉన్నాయి. మీకు ఈ 200 యూనిట్ల కరెంటు గురించి నేను చెప్తా చూడుర్రి. ఇక చేవెళ్ళ జనజాతర సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహాలక్ష్మునులకు కోటీశ్వరులను చేస్తా, మహాలక్ష్ములందరినీ కోటీశ్వరులను చేస్తామని చెప్తుండు. ఇక చూద్దాం, 200 యూనిట్ల కరెంటు విషయానికి వస్తే ఆంక్షలు గ్యారంటీ ఏది 200 యూనిట్ కరెంట్లకు. ఇక గృహజ్యోతికి 1.25 లక్ష నిబంధనలు, మహాలక్ష్మికి కొరకరాని కొర్రీలు, మహాలక్ష్మికి కొరకరాని కొర్రీలు పెట్టినట. ఇక కుటుంబంలో ఒక్కరికే గృహజ్యోతి వర్తింపు. ఈ గృహజ్యోతి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తిస్తుందయ్యా. ఇక సొంతిల్లు లేకపోతే కరెంటు బిల్లు కట్టాల్సిందే. సొంతిల్లు లేకపోతే కరెంటు బిల్లు కట్టుడే. కరెంటు బిల్లు కట్టకపోతే నడవని నడవది, కట్టాల్సిందే. ఈ కిరాయి ఇంట్లో ఉంటే జీరో బిల్లుకు దూరం. ఈ 200 యూనిట్ల ఫ్రీ కరెంటుకు మార్గదర్శకాలు. నగరాల్లో అత్యధికంగా ఉన్నవి కిరాయి ఇండ్లే. చూసిండ్రా, కిరాయి ఇంట్లో ఉంటే బిల్లు కట్టాల్సిందే, కిరాయి ఇంట్లో ఉంటే కట్టాల్సిందట. ఇవన్నీ మనకు ఎలక్షన్స్ ముందు చెబితే ప్రజలు ఆలోచించి ఓటేద్దామా వేయొద్దా అనేటువంటి ఆలోచనకు వచ్చేవాళ్ళు. ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇన్ని ఆంక్షలు పెడితే పేద ప్రజలకు వర్తించే విధంగా ఉందా? కిరాయి ఇంట్లో ఉన్న వాళ్ళే పేద ప్రజలు ఉంటారు. తెల్ల రేషన్ కార్డు ఒకటి ఉండి 4 కనెక్షన్లు ఉన్నాయంటే అట్లాంటి వాళ్ళే పేద ప్రజలు అయి ఉంటారు. ఇగో ఇట్లా ఈ పథకాలన్నీ కరెక్ట్గా పేద ప్రజలకు అందే విధంగా లేకుండా ఇగో ఈ రకంగా ఉన్నాయి.
ఇక ముఖ్యంగా ఇక్కడ చూస్తే గృహజ్యోతి పథకం పేరు గొప్ప ఊరు దిబ్బలా కనబడుతున్నది. ఈ గృహజ్యోతి చెప్పేటువంటి పేరు ఒక పెద్ద గొప్పగానే కనబడుతుంది, కానీ దాని వెనక లొసుగులు ఇగో ఇట్లున్నాయి. ఇక గృహజ్యోతి పథకం కింద ప్రతి ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్తు అందిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో అట్టాసాహంగా ప్రకటించుకున్నది. కానీ మార్గదర్శకాలకు వచ్చేసరికి ఇక పేదలెవరు ఈ పథకాన్ని కిందికి రాకుండా అడ్డుకట్ట వేసినట్టుగా కనబడుతున్నది. సొంత ఇల్లు లేని వారు, కిరాయి ఇంట్లో ఉన్నవారు రాష్ట్ర వ్యాప్తంగా లక్షల్లో ఉంటారు. వాస్తవానికి సొంత ఇల్లు లేనోళ్ళు, కిరాయి ఇండ్లలో ఉండేటోళ్ళు వీళ్ళే నిరుపేదలు, వీళ్ళే పేద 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 కుటుంబాలకు చెందినవి అంటే ఇక వీళ్ళే, వాళ్ళకి వర్తింపు లేదు, వాళ్ళకే వర్తించది. ఇక ఇప్పుడు వీరందరూ జీరో బిల్లుకు అనర్హులని మార్గదర్శకాలు స్పష్టం చేస్తున్నాయి. తెల్ల రేషన్ కార్డు ఉన్న ఒక కుటుంబానికి ఎన్ని విద్యుత్ కనెక్షన్లు ఉన్నా అందులో ఒక్క కనెక్షన్కు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని ప్రభుత్వం విడుదల చేసినటువంటి మార్గదర్శకాలు స్పష్టంగా పేర్కొన్నది. ఇక విద్యుత్ శాఖ లెక్కల ప్రకారం రాష్ట్రంలో 200 యూనిట్ల లోపు విద్యుత్ వాడే వినియోగదారుల సంఖ్య 1.5 కోట్లు. ఇక ఇందులో కనీసము ఇక 0.25% మందికి కూడా జీరో బిల్లు వస్తుందా లేదా అనే అనుమానాలు మొదలయ్యాయి. ఇందుకు అనేక కారణాలు కూడా ఉన్నాయి. ఇక తెల్ల రేషన్ కార్డులు ఉన్నవారికి మాత్రమే పథకం వర్తిస్తుందని ప్రభుత్వం తేల్చి చెప్పింది. కాబట్టి 1.5 కోట్ల మందిలో కొంతమందికి ఇక కోత పడుతున్నట్టే. ఇక సొంతిల్లు లేక అద్దెకు ఉంటున్నటువంటి తెల్ల రేషన్ కార్డుదారులు ఎవరికి ఈ పథకం వర్తించదు. సొంతిల్లు లేకుండా తెల్ల రేషన్ కార్డు ఉండి సొంతిల్లు లేకపోయినా ఇంకో కిరాయి ఇంట్లున్నా ఈ పథకం వర్తించదయ్యా. ఇగో ఇట్లా పెట్టినటువంటి ఆంక్షలు ఇవి ఎవరికి ఉపయోగపడతాయి, ఎట్లు ఉపయోగపడతాయో అనేది మాత్రం తెలవనేది తెలియదు. ఇక సబ్సిడీ గ్యాస్ సగం మందికే. ఇక సబ్సిడీ గ్యాస్ విషయానికి వస్తే కూడా ఇది సగం మందికేనట. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుంటేనే సబ్సిడీ దరఖాస్తుదారుడి పేరుతో గ్యాస్ కనెక్షన్ తప్పనిసరి. తెల్ల రేషన్ కార్డుకు కలిగిన వారే పథకం వర్తింపు. తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్ళే ఈ పథకానికి వర్తింపు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకుంటేనే సబ్సిడీ. ఆ ప్రజాపాలన మధ్యలో పెట్టి చూడు, ఆ ప్రజాపాలనలో, సారీ, ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఈ సబ్సిడీ వర్తిస్తుందట. దరఖాస్తుదారుడి పేరుతో గ్యాస్ కనెక్షన్ తప్పనిసరిగా ఉండాలి. దరఖాస్తుదారు పేరుతో గ్యాస్ కనెక్షన్ ఉంటేనే ఈ ఫ్రీ 500 గ్యాస్ కనెక్షన్ వర్తిస్తుంది, లేకపోతే వర్తించది. మొత్తం సగం, మొత్తం డబ్బా, ఏం లేదు. ఇక 3 ఏండ్ల సగటు ఆధారంగా సిలిండర్ల కేటాయింపు. ఇక బుకింగ్ సమయంలో మొత్తం బిల్లు చెల్లించాల్సిందే. ఆ తర్వాత లబ్ధిదారుల ఖాతాలో సబ్సిడీ. ఇది కేసీఆర్ చేసిండు, కేసీఆర్ చేసిండు, కేసీఆర్ చేసినటువంటి కుమ్మక్కులు కుమ్మక్కులు అన్నారు కదా, కేసీఆర్కు తలమించిపోయినటువంటి ప్రయోగాలు, కేసీఆర్కు తలమించిపోయినటువంటి ఆలోచనలు ఇవన్నీ. ఇక ఇట్లున్నాయి. దీన్ని ఇంకా ఫోటో పట్టుకొని పోజ్ ఇచ్చి అందరు నిలబడి చూపిస్తుర్రు. ఇంత దారుణమా అబ్బా, ప్రజలను మొత్తం ఆగం చేస్తుందిరా.